రష్యాలోని కంచట్కా తూర్పు తీర ప్రాంత సమీపంలో సంభవించిన భూకంపం అనంతరం ఓ అగ్నిపర్వతం బద్దలైంది. దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఇది లావా వెదజల్లుతుంది. భూకంప తీవ్రత ఏడు పాయింట్ సున్నాగా నమోదైంది. She village అనే ఈ అగ్నిపర్వతం అత్యంత క్రియాశీలమైనది. దీని నుంచి రెండున్నర కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగిసి పడుతున్న దృశ్యాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మరోసారి ఇదే ప్రాంతంలో మరింత శక్తివంతమైన భూకంపం సంభవించే అవకాశం ఉందని, దాని తీవ్రత తొమ్మిది పాయింట్ సున్నాగా ఉంటుందని రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ హెచ్చరిస్తుంది. అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఇండియా డే పరేడ్ ఘనంగా నిర్వహించారు. ఈ కవాతులో పెద్ద సంఖ్యలో ఇండియన్ అమెరికన్లు పాల్గొని సందడి చేశారు. జాతీయ జెండాలను చేతపట్టుకొని దేశభక్తి గీతాలు ఆలపించారు. డోలు వాయిస్తూ నృత్యాలు చేశారు. ఇక ఈ పరేడ్లో అయోధ్య రామ మందిర నమూనాను ప్రదర్శించారు. పూలతో సుందరంగా అలంకరించిన ఈ నమూనా స్థానికులకు ఎంతగానో ఆకట్టుకుంది. ఇది పద్దెనిమిది అడుగుల పొడవు, తొమ్మిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల ఎత్తు ఉంది. భారత స్వతంత్ర దినోత్సవం తర్వాత ఏటా న్యూయార్క్ లో జరుపుకునే ఈ ఇండియా డే పరేడ్ స్వదేశానికి వెలుపల జరిగే వేడుకల్లోకెల్లా అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. న్యూయార్క్ నగరంలోని ఈస్ట్ ముప్పై ఎనిమిదవ వీధి నుంచి ఈస్ట్ ఇరవై ఏడవ వీధి వరకు కొనసాగే ఈ కవాతులో ఏటా లక్ష మందికి పైగా హాజరవుతుంటారు. పాకిస్తాన్లో వరుస ఉగ్రదాడులు చోటు చేసుకుంటున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని లక్కీ మార్వాడ్ జిల్లాలో గల భార్గై పోలీస్ స్టేషన్ పై సాయుధ ఉగ్రవాదులు దాడి చేశారు. మీడియాకు పాక్ పోలీసులు అందించిన వివరాల ప్రకారం ఈ దాడిలో ఒక పోలీసు అక్కడికక్కడికే మృతి చెందగా గాయపడిన పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. వాయువ్య పాకిస్తాన్లో జరిగిన మరో దాడిలో ఉగ్రవాదులు ఫ్రాంటియర్ కానిస్టేబుల్ వాహనాలను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో ఇద్దరు సైనికులు మృతి చెందగా మరో ముగ్గురు గాయపడ్డారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని డెరా ఇస్మాయిల్ ఖాన్ జిల్లాలోని మధ్య ప్రాంతంలో భద్రతా బలగాల కాన్వాయ్పై ఉగ్రవాదులు మెరుపు దాడి చేశారు. ఈ దాడిలో ఇద్దరు జవాన్లు మృతి చెందగా మరో ముగ్గురు జవాన్లు గాయపడ్డారు. వారు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తనపై వ్యక్తిగత విమర్శలు చేయడంపై డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ స్పందించారు. పిరికి వాళ్లే అలా మాట్లాడతారని ఆమె ట్రంప్ పై విమర్శలు గుప్పించారు. ఆదివారం పెన్సిల్వేనియాలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో ట్రంప్ పాల్గొని కమలాపై తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. చూడడానికి కమలా కంటే నేను చాలా బాగుంటాను, ఆమెతో పోలిస్తే నేను మంచిగా ఉంటానని భావిస్తున్నా అని, తెలివితేటలు గల వ్యక్తిగా కనిపిస్తాను అని అన్నారు. The wall street జర్నల్లో కమల అందాన్ని వర్ణిస్తూ కాలమిస్టు పెగ్గి నూనన్లో ఓ వ్యాసాన్ని రాశారు. అయితే వ్యాసాన్ని ఉద్దేశించి ట్రంప్ ఈ తరహా వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. అమెరికాలోని టెక్సాస్కు చెందిన బ్రిటనీ లకాయో ఏడు పాయింట్ తొమ్మిది సున్నా సెంటీమీటర్లు అంటే మూడు పాయింట్ ఒకటి ఒకటి అంగుళాల నాలుకతో ప్రపంచంలోనే అతి వెడల్పైన నాలుక కలిగిన మహిళగా గిన్నీస్ రికార్డ్ సొంతం చేసుకున్నారు. ఆమె నాలుక దాదాపు క్రెడిట్ కార్డ్ అంతా వెడల్పు ఉంటుంది. గతంలో అమెరికాకి చెందిన ఎమిలీ షెలెంకర్ పేరిట ఈ రికార్డు ఏడు పాయింట్ మూడు మూడు సెంటీమీటర్లు ఉండేది. ఇక బ్రిటనీ అటార్నికాగా పనిచేస్తున్నారు. తాను చిన్నతనంలో ఏదైనా తినడానికి ఆతృతగా నోరు తెరిచినప్పుడు తన నాలుక పెద్దదిగా ఉందని తన కుటుంబం జోక్ చేసేదని బ్రిటనీ చెప్పారు. తన బెస్ట్ ఫ్రెండ్ సూచనలతో తన నాలుక వెడల్పు కొలుచుకున్నప్పుడు తనది పెద్ద నాలుక అన్న విషయం తెలిసిందన్నారు.